ఆకుకూరలు అన్నింటిలో కంప్లైంట్ చేయకుండా తినే ఆకుకూర ఏదైనా ఉంది అంటే పాలకూర అనమాట. మిగతా ఏ ఆకుకూరకైనా కొంచెం కంప్లైంట్ చేస్తూ ఉంటారు, చాలామంది ఇష్టపడరు. ఇవాళ మనము పాలకూరతో పాటు ఇంకో favourite ingredient corn, sweet corn కలిపి ఒక క్రేజీ కూర చేసుకుందాము. ఇది రైస్లోకి రోటీలోకి చాలా అద్భుతంగా ఉండిద్ది. ఈ Palak corn curry అనేది నార్త్ ఇండియాలో చాలా ఎక్కువగా తింటూ ఉంటారు. ఈ మధ్య సౌత్ ఇండియన్ రెస్టారెంట్స్లో కూడా అమ్ముతూ ఉన్నారు. సో మీకోసం ఇవాళ చాలా ఈజియెస్ట్ రెసిపీ చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయి, ఉప్పు వేసేసి ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ ముక్కల్ని వేసేసుకోండి. ఈ కూరలో కార్న్ అనేది మనకి జ్యూసీగా ఉండాలి, తినడానికి చాలా మంచి బయట ఉండాలన్నమాట. సో ఫ్రెష్ కార్న్ చేసుకోవడం కంటే ఇలా కార్న్ని లైట్గా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని దీన్ని మనం గ్రేవీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. సో జస్ట్ ఒక టూ మినిట్స్ దీన్ని బ్లాంచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాం కదా, ఒక్కసారి ఉడికొచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా బ్లాంచ్ అయిపోయిన అర్థం. కార్న్ ఇలా పైకి వచ్చేసి మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. దీని షేప్ కూడా చూడండి, ఇందాక కొంచెం లొట్టపోయినట్టుంది, ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్లోకి వచ్చేసింది. ఇలా వెజిటేబుల్స్ని ఉడికిచ్చేసి లాస్ట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది బ్లాంచింగ్ అంటాము, చాలా రకాల రెసిపీస్లో వాడుకోవచ్చు ఈ టెక్నిక్ని. ఇలా వేసుకోవడం వల్ల ఆ వెజిటేబుల్స్ ఓవర్ కుక్ అవ్వవు. ఇప్పుడు ఇందులో పాలకూర అనమాట. ఈ గ్రేవీ ఆల్మోస్ట్ మనకు పాలక్ పన్నీర్ లాగే ఉండిద్ది, కానీ కార్న్ వేసి చేసుకుంటాం, చాలా అదిరిపోతుంది. సో ఒక రెండు కట్టలంత పాలకూరని వేడి నీళ్ళలో వేసేయండి. ఈ పాలకూరను కూడా ఒక్క రెండు నిమిషాలు బ్లాంచ్ అవనివ్వండి. చూడండి, వేడి నీళ్ళలో వేయగానే ఆ గ్రీన్ కలర్ ఇంకా బ్రైట్ గ్రీన్ కలర్లోకి మారింది. పాలకూర కాడలకి ఫైబర్ ఉండిద్ది అనమాట, అంటే నార నారలా టెక్స్చర్ ఉండిద్ది. ఆ టెక్స్చర్ మన కూరలో తినేటప్పుడు రాకూడదు అనుకుంటే ఇలా బ్లాంచ్ చేసుకోవాలి. అందుకే పాలక్ పన్నీర్ కానీ లేకపోతే పాలక్ చికెన్లో కానీ కంపల్సరీగా మనము దీన్ని బ్లాంచ్ చేస్తాము. చూడండి, ఒక్క నిమిషంలో ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకుని పాలకూరని చల్ల నీళ్ళలో వేసేయండి. ఇలా చల్ల నీళ్ళలో వేయడం వల్ల దీనికి షాక్ తగిలి ఆ గ్రీన్ కలర్ అనేది మెయింటైన్ అవుతుంది. పాలకూరని బ్లాంచ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలని విరిచేసేయండి. దీంట్లో ఈ పాలకూరను వేసేసేయండి, ఎక్సెస్ వాటర్ లేకుండా. దీన్ని ఒక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మనం బ్లాంచ్ చేసుకున్నాం కాబట్టి, అంటే పాలకూరను ముందుగానే ఉడికిచ్చేసాం కాబట్టి చాలా ఫైన్గా పేస్ట్ అవుతుంది. సో ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా వేడిది పేస్ట్ చేశారనుకోండి, ఐదర్ మీ మీద పడుతుంది, అలానే కలర్ కూడా మారిపోతుంది. సో దీని రంగు మారకూడదు, బ్రైట్ గ్రీన్ కలర్లో ఉండాలి. సో దీన్ని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మనం గ్రేవీ చేసుకుందాము. ఇది కొంచెం పాలక్ పన్నీర్ లాగే ఉండిద్ది అన్నా కదా, పాలక్ పన్నీర్ కానీ పాలక్ చికెన్ కానీ పాలక్తో ఏ డిష్ చేసుకున్నా నెయ్యి ఆర్ బటర్లో చేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుండిద్ది. సో ఒక రెండు స్పూన్లంతా నెయ్యి, దీంట్లో హోల్ గరం మసాలా చాలా కొంచెమే వేసుకోండి. ఒక ఇలాచి, రెండు మూడు లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క. ఇవి లైట్గా వేగుతున్నప్పుడు దీంట్లో వెల్లుల్లి, పాలకూర వెల్లుల్లి ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. మీరు ఇండియాలోనే కాదు ఏ దేశంలోకి వెళ్ళినా కానీ పాలకూర కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ అంటే గార్లిక్ అనమాట. దీంతో పాటు నట్మెగ్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు ఎప్పుడు పాలకూరతో ఏ వంట చేసినా కంపల్సరీగా వెల్లుల్లి వేసుకోండి. అది పాలకూర పప్పు అయినా, పాలక్ పన్నీర్ అయినా, పాలక్ చికెన్ అయినా కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి. ఈ వెల్లుల్లి లైట్గా వేగుతున్నప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, ఉల్లిపాయల్లో ఉప్పు వేసి ఈ ఉల్లిపాయలకి లైట్గా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలకి ఇలా చక్కగా బ్రౌన్ రంగు రావాలి. ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం పేస్ట్, ఈ రెండింటిని కూడా మంచిగా నెయ్యిలో వేయించండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టొమాటోని చాప్ చేసి వేయండి. మీకు ఒకవేళ టొమాటో ఇష్టం లేదు అనుకుంటే మంచి పుల్లటి పెరుగు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. సో ఆప్షనల్ అనమాట, రెండింటిలో ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టొమాటోలు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. టొమాటోలు చక్కగా మగ్గిన తర్వాత దీంట్లో కొన్ని నీళ్లు నీళ్ళు ఎందుకు వేసానంటే ఇందులో మసాలాలు వేసుకుంటాం కదా, కొంచెం జీలకర్ర పొడి, పచ్చిమిరకాయల నుంచి ఎక్కువ ఘాటు రావాలి, సో కొంచెం కారం పొడి, ఒక స్పూన్ అంత ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా. మనం కొంచెం నీళ్ళు వేసాం కదా, దానివల్ల మసాలాలు మాడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్, కొంచెం మిక్సీ జార్ని కూడా కడిగేసుకోండి. ఈ మసాలా పాలక్ పేస్ట్ అస్సలు వేస్ట్ అవ్వకూడదు. ఇలా పాలకూర పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా వేయించాలన్నమాట. ఎంతవరకు వేయించాలంటే దీంట్లోంచి మంచి షైన్ మెరుస్తూ మెరుస్తూ అవ్వాలన్నమాట మన గ్రేవీ. అప్పుడే పాలకూర తినడానికి చాలా టేస్టీగా ఉండిద్ది. సో దీన్ని ఎంత ఎక్కువసేపు వేయించితే దీంట్లోంచి నూనె బయటకు వచ్చి అంత టేస్టీగా అవుతుంది పాలకూర. సో మీరు అందుకే రెస్టారెంట్స్లో ఎక్కడ చూసినా కానీ పాలక్ పన్నీర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చక్కగా మంచిగా అరగంట గంట సేపు పాటు దాన్ని ఉడికిచ్చి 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 దాంట్లోంచి ఆ నెయ్యి అంతా బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకుంటారు. మీరు అంతసేపు కాకపోయినా ఒక seven to eight minutes or ten minutes cook చేసుకోండి. అప్పుడు ఈ పాలకూరలోంచి మంచి షైన్ వస్తుంది. ఇంకోటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఉడుకుతున్నప్పుడు ఇలా పేలు మీద పడతా ఉంటుంది, బుడగలు బుడగలు వచ్చి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పొరపాటున కూడా మూత పెట్టడానికి ట్రై చేయకండి. మూత పెట్టారనుకోండి మీ కూర కలర్ అనేది డర్టీ గ్రీన్ మారిపోతుంది. సో పాలకూర ఎప్పుడన్నా బ్రైట్ గ్రీన్ కలర్లో ఉండాలి, డర్టీ గ్రీన్ అవ్వకూడదు. సో స్లోగా కొంచెం మంట తగ్గించి కలుపుతా కలుపుతా ఒక పెద్ద స్పూన్ పెట్టి మీద పడకుండా కుక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి గ్రేవీలోంచి లైట్గా ఆయిల్ బయటకు వచ్చినట్టు ఆ షైన్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్లు పోసి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ చేసుకోండి. మీరు రైస్లోకి అయితే కొంచెం పలసగా, లేదు చపాతీలో అనుకుంటే కొంచెం చిక్కగా చేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో కార్న్, కొన్ని కూరలు ఉంటే చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇది అలాంటి డిష్ అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది, బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో కార్న్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ అవనివ్వండి. ఇప్పుడు చివరిలో చెప్పాను కదా జాజికాయ వేసుకోవాలి దీంట్లో. సో చిన్న ముక్క జాజికాయని కొంచెం తురిమేయండి. నేను మరి కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ నాకు పర్ఫెక్ట్ అనమాట. పాలకూరలో గుడ్డు కూరలో చాలా ఈజీగా ఉప్పు ఎక్కువ అవుతుంది. సో జాగ్రత్తగా వేసుకోండి. స్పెషల్గా పాలకూర ఏంటంటే న్యాచురల్గానే దాంట్లో చాలా సాల్ట్ కంటెంట్ ఉండిద్ది. మీరు పొరపాటున ఎక్కువ వేస్తారనుకోండి తినేటప్పుడు చాలా ఎక్కువ అయిపోతుంది. So always add little less అనమాట స్పెషల్గా పాలకూరకి. సో మీకు కావాలి అనుకుంటే తినేటప్పుడు లైట్గా వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ పొరపాటున ఎక్కువ మాత్రం వేయకండి. ఫుల్కాలతో పాటు చాలా క్రేజీగా ఉండిద్ది కూర. నా పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి, మంచిగా స్పైసీ స్పైసీగా ఉంది. నా గొంతు కూడా పోయింది. ఈ కూర మొత్తం తినేస్తే నా గొంతు కూడా సెట్ అయిపోతుంది, అంత ఘాటుగా ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి సింపుల్ రెసిపీని. చాలామంది sweet corn recipes sweet corn recipes అని అడిగారు, వాళ్ళ కోసమే స్పెషల్గా చూపిస్తున్నాను ఈ palak corn curry. చాలా క్రేజీగా ఉండిద్ది. ఇది రైస్లోకి ఎంత టేస్టీగా ఉండిద్దో చపాతీలో కూడా అంత టేస్టీగా ఉండిద్ది. సో మీరు దేంట్లోకైనా చేసుకోవచ్చు. మీరు ఇందులో కొంచెం రైస్ కలిపేశారనుకోండి పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెసిపీ కూడా అవుతుంది. చాలా ఎక్కువసేపు టేస్టీగా ఉండిద్ది కూర. సో తప్పకుండా ట్రై చేయండి సింపుల్ కూర.